హలో అండి అందరికీ, ఇది మా అమ్మమ్మ వాళ్ళ HomeTour అన్నమాట. ఈ వీడియో చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం పెడదాం అనేసి అనుకున్నాను, కానీ ఇలాంటి టైంలో పెట్టినందుకు కొంచెం బాధగా అనిపిస్తుంది. సో ఫైనల్గా ఈ వీడియో అయితే ఇన్ని రోజుల తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి మాత్రం కొంచెం ఎక్కువ వ్యూస్ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మా తాతయ్య వాళ్ళది ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో మాకేంటంటే మేము గౌడ్స్ కాబట్టి మాకు ఈతకళ్ళు తాటికళ్ళు అమ్ముతాం కాబట్టి ఇక్కడ ముందే పెట్టుకుంటాడనమాట మా తాతయ్య. సో ఇది అరుగు అంటారు కదా, అరుగు ఎంట్రన్స్ అన్నమాట. సో మా తాత హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్.
ఇది వంట రూమ్ అన్నమాట. వంట రూమ్ స్టార్టింగ్లో లోపలనే ఉండేది, బట్ ఏంటంటే కొంచెం వాళ్ళకి చేత కాకుండా అయిపోయాక అన్ని దగ్గరనే పెట్టేసుకున్నారనమాట. అండ్ మా అమ్మమ్మ మంచిగా ఉన్నప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీదనే వాడేది, అసలుకి గ్యాస్ అసలు యూజ్ చేయకపోరన్నమాట. ఇవన్నీ తనాబీలు. ఇందులో మా తాతయ్య ఏంటంటే చెట్టుకి కావాల్సిన అవి పరికరాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నిటిని కూడా ఇందులో పెట్టుకుంటారు అనమాట. ఇది చాపరాయి అంటారు కదా, ఇట్లా రుద్దేది. సో ఇవన్నీ కత్తులు కొడళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అన్నమాట. ఇవన్నీ వీటి పేర్లు సరిగ్గా నాకు తెలియదు. సో ఇవి ఇందులో పెట్టుకుంటారనమాట. యాక్చువల్గా ఇక్కడ మాకు ఫస్ట్ టీవీ అయితే ఉండేది, మా తాతయ్య తెగ చూసేటోడు సీరియల్ అయితే. కానీ కొంచెం బాధ అనిపిస్తుంది ఈ వీడియో తీసినప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఉన్నప్పుడు తీసి అప్లోడ్ చేసి చూపిద్దాం అనుకున్నాను, బట్ వాళ్ళిద్దరూ ఎక్స్పైర్ అయిపోయాక తీసాను అనమాట. సో ఇవి వచ్చేసి దిగుళ్ళు అంటారు, ఇవి చిలుకలు. అంటే మనకి ఇప్పుడు ఎట్లాగో గోడకి మొలలు ఎలా కొట్టుకుంటామో అప్పుడు పాత ఇంట్లో ఇలా చిలుకలు అనే కట్టెతో కొడుతూ ఉంటారు అనమాట. సో
దూలాలు కాదు, సరపట్టం.
సరపట్టం అంటే ఏంటిదో?
అయ్యో ఏ
ఇవి దూలాలు,
ఆహా, గది దూలం.
గవి దూలాలు,
ఇగో ఇది దూలం అన్నమాట.
ఇవి మొగురాలు, ఇది మొగురం.
సో
ఇప్పుడు అది ఇప్పుడు ఇప్పుడు
మొగురమే ఏదో ఒకటి అని. సో ఇవన్నమాట. కానీ చిలుకలు అయితే బాగుంటాయి మా ఇంట్లో ఈ చిలుకలు. ఇంకేం మర్చిపోయినా, ఈ తనాబి, ఇది తనాబి కాదు,
అది చల్లవాడు మూడు
ఇది కూడా తనాబే, బట్ ఇది కొంచెం రిపేర్లో ఉంది, ఇది రాదు. ఇందులో ఏం లేవు, సామాన్లు పెట్టుకున్నారు.
పాలపడిదానా
సో ఇది ఉట్టి అన్నమాట. ఈ ఉట్టిలు కూడా ఇప్పుడైతే లేవు.
సంసారం
అయ్యో, ఇది మా తాత వాళ్ళ మమ్మీ, అయినా వాళ్ళ తాత వాళ్ళ తాత, నాన్న.
మమ్మీ, తాత వాళ్ళ నాన్న.
సో మా మేకప్ ఇక్కడ మేము మేకప్ అవుతాం చూడండి.
చిన్నప్పుడు.
చిన్నప్పుడు ఇక్కడనే మేకప్ అవుతూ ఉండేదాన్ని.
ఓకే, చిన్న ఇక్కడ
అలా భూమక్క ఎవరు
మా బొమ్మకే ఇగో గిన్నె.
ఎక్కడ ఉన్నది? గిల్లనా?
గిల్ల.
అది మా బొమ్మకే.
ఇలా మా నానమ్మ వాళ్ళు కూడా ఉన్నారు.
ఆహా కాదు, మా ఉన్నది, నేనున్నా, నా భార్య ఉన్నది.
నానమ్మ, మా అవ్వ, తాత.
ఓకే,
ఇది మా చెల్లె, చిన్న పొల్లది.
ఉమ్.
నా రకమైన సంవత్సరం.
లోపలికి రారా?
ఉమ్.
సో ఇది లోపల, ఇది చీకటి ఉంది కావచ్చు, కొంచెం చీకటి ఉంటుంది, అడ్జస్ట్ కాండి. సో ఇది మా తాత బెడ్. ఇక్కడ ఎవ్వరు వండుకునేవాడు, ఆయన ఒక్కడే ఉంటాడు. సో ఇక్కడ కొన్ని కిచెన్ సామాన్లు ఉంటాయి. అండ్ ఇక్కడ నేను చిన్నప్పుడైతే ఇందులోనే పడుకునేదాన్ని. సో ఇది చిన్నప్పుడు జ్ఞాపకాలు అన్నమాట. ఇది అటుకలు అన్నమాట. ఈ పైన ఉన్న సందిగలు అంటారు వీటిని.
అరే బట్టలు కొనుక్కొని అమ్ముతానంటే కదా.
ఈ సందిగలు అన్ని మా తాతయ్య మా అమ్మమ్మ అన్ని బట్టలు, కొత్త బట్టలు అయితే ఉంటాయి.
ఏమో తీసుకుంటాడో తీసుకోరో మళ్ళీ.
అండ్ ఇటు సైడ్ వచ్చి మేము చిన్నప్పుడైతే అన్ని బాక్సులు ఉండే, అలా మా అమ్మమ్మ డబ్బులన్నీ జమ చేసేది అనమాట. మేము మెల్లమెల్లగా తీసుకునేటోళ్ళం. సో ఇట్లాంటి తనాబీలు అయితే ఇంక ఉన్నాయి. సో ఇటొకటి అటొకటి.
అన్నీ కూడా.
సో ఈ కవర్లు అన్నీ కూడా బట్టలే, మొత్తం బట్టలు అన్నమాట. బుట్టీలు అయితే ఇప్పుడు మనకు కనిపిస్తలేవు.
ఈ వీడియో షూట్ చేసేటప్పటికి మా అమ్మమ్మ ఆల్రెడీ అంటే మంచంలో పడి 6 మంత్స్ దాకా అవుతుంది. అప్పుడు మా తాతయ్య చూసారు కదా ఎంత బాగున్నారో. కానీ చూడండి, మా అమ్మమ్మ కన్నా ముందు మా తాతయ్య ఎక్స్పైర్ అయిపోయారు. తాతయ్యకు ఎక్కువ టైం అయితే పట్టలేదు, జస్ట్ 2 మంత్స్లో కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చి ఎక్స్పైర్ అయిపోయాడు అనమాట.
ఇది దేవుని రూమ్ అనమాట. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉంటాయి. సో వాళ్ళకి బియ్య బస్తాలు అన్నీ వేసుకుంటారు. ఇది మేము చిన్నప్పుడు చూసిన టీవీ అన్నమాట. ఇప్పుడు ఖరాబ్ అయింది, సో పక్కన పెట్టేశారు. ఇది కూడా ఇక్కడ వంట చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే మొత్తం కంప్లీట్ క్లోజ్ అయిపోయింది.
ఓన్లీ పూజ కదా అయింది.
సో వాళ్ళకి చేత కావట్లేదు కాబట్టి అది మూతలకు. సో ఇది మనం బయటకు వస్తే ఇది వాష్ ఏరియా అన్నమాట. సో ఇక్కడ అంతా వాష్ చేసుకోవచ్చు. అండ్ వాటర్ కూడా చూడండి, ఫుల్ వాటర్ ఉంటాయి ఇందులో. ఎనీ టైం వాటర్ అయితే ఉంటాయి.
మేము వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మా తాతనే మాకు చేదడం అలవాటు లేదనేసి ఫస్టే చేది పెట్టేవాడు అనమాట. ఒక 2-3 బకెట్స్ అలా చేది పెట్టేసేవాడు.
సో ఇక్కడ కూడా మేము బౌల్ అన్నీ వాష్ చేసుకుని ఇక్కడ పెట్టేసుకుంటాం అనమాట. సో ఇదంతా కూడా ఉట్టి కట్టెలతో చేసింది. సో ఇక్కడ పొయ్యి ఉండే, చిన్నప్పుడు మేము పొయ్యి ఇక్కడ పెట్టేది అనమాట. మా అమ్మమ్మ మాకు వాటర్ కానీ అన్నం కానీ అన్నీ కూడా కట్టెల పొయ్యి మీదనే పెట్టేది.
ఉమ్.
సో ఇక్కడ అన్నిటికైనా సూపర్ ప్లేస్ అయితే నాకు ఇదన్నమాట. చాలా ఇష్టం. చిన్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ లేచుతో ఇక్కడ కూర్చొని బ్రష్ చేసుకుని కానీ చాయ్ తాగాని చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇవన్నీ చెట్లు ఉండే అప్పుడు, ఇప్పుడు చెట్లు ఏం లేవు. సో ఫస్ట్ ఇటు వెళ్దాం రండి. ఓకే వచ్చింది.
ఇదేంటంటే ఇంటి వెనకాల ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, చాలా ఆటలాడే వాళ్ళము, తినేవాళ్ళము, ఎక్కువ శాతం ఇక్కడనే ఉండేది.
ఇది కూడా మేము చాలా బాగా ఆడుకునే వాళ్ళం ఇక్కడ. అసలుకి మొత్తం అంతా కంప్లీట్ క్లోజ్ చేశారు. సో ఇక్కడ కూర్చొని అష్టచమ్మ అవన్నీ ఆడుకునే వాళ్ళం అన్నమాట. క్లోజ్.
అండ్ వచ్చేసి వాష్ ఏరియా. అండ్ ఇవన్నీ కంప్లీట్ చెట్లే ఉండే మొత్తం. ఇప్పుడైతే ఏం లేవు అసలుకి. మేము చిన్నప్పుడైతే ఫుల్ ఫుల్ చెట్లు ఉండే ఇక్కడ. ఇదంతా కూడా ఊడ్చి చల్లే వాళ్ళం అనమాట చిన్నప్పుడు అలుకు. ఇప్పుడైతే అలుకు లేదు, బిలుకు లేదు, ఏం లేదు. అండ్ ఇది చిన్న చెట్టు.
నమ్మకే.
సో ఇది మళ్ళీ ముందుకు వచ్చేసాం. ఈ తడకైతే చాలా తక్కువ అంటే
ఇది మనము వెనకాల బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి సైడ్ నుంచి ఇలా మళ్ళీ ఫ్రంట్కి వచ్చేసాము ఇంటికి. సో ఇది ఓవరాల్గా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇంకా ఫ్రంట్ సైడ్ చూపిస్తాను చూడండి. అంటే మనం స్టార్టింగ్ రావడానికంటే ఫ్రంట్ ఇంకొంచెం ముందు ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో ఏంటంటే అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండే, తర్వాత దానికి వెనకాల ఇది సపరేట్గా మళ్ళీ తీసుకున్నారు మా మామయ్య వాళ్ళ పెళ్ళిళ్ళు అవన్నీ అయ్యాక అన్నమాట. సో ఫస్ట్ ఆ స్టార్టింగ్లో కనిపిస్తుంది కదా గేట్ తర్వాత, అదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండే.
ఆవులు బర్రెలు అన్నీ ఉండే కొట్టం అనమాట. ఇప్పుడు ఆవులు ఏం లేవు కాబట్టి ఇట్లా ఉంది. ఇవి ఆల్రెడీ అందరూ తెలిసే ఉంటాయి. గౌండ్లకైతే బాగా తెలుస్తాయి ఇవి. తాళ్ళు వేసుకొని మోపేసుకొని వెళ్తారు కదా పైకి, అదన్నమాట. సో ఇవన్నీ చెట్లు మా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు అన్నమాట. సో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఎలా ఉందో వీడియో చెప్పండి. అండ్ ఇక్కడ కూడా మేము చిన్నప్పుడు ఎంత మంచిగా ఉండే, ఇక్కడ అన్ని మంచాలు అవన్నీ వేసుకుని బయటనే పడుకునే వాళ్ళం అన్నట్టు. ఇప్పుడు అంతా చిత్తడి చిత్తడి అయిపోయింది, కానీ అప్పుడు మంచిగా ఉండే. సో ఇది బాయ్.
మా అమ్మమ్మ తాతయ్య చనిపోయాక ఒకసారి ఇల్లు చూడండి, ఎంత బోసిగా బోడగా ఎట్లా ఉంది, ఎంత నిశ్శబ్దంగా ఉంది. ఇది నేను అమాషకం రోజు తీసిన వీడియో అన్నమాట. వాళ్ళు ఉన్నప్పుడే ఈ వీడియో తీసి వాళ్ళకి చూపిద్దామనేసి నేను చాలా అనుకున్నాను, కానీ అసలు కుదరలేదు. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.